వన్డే వరల్డ్ కప్ కు రంగం సిద్ధమైంది. ఈసారి వరల్డ్ కప్ కు భారత్ ఆతిథ్యం ఇస్తోంది. భారత జట్టు హాట్ ఫేవరెట్ గా బరిలో ఉంది. భారత్తో పాటు ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ జట్లు కూడా తమ సత్తాను చాటేందుకు కృతనిశ్చయంతో ఉన్నాయి. ఈసారి వెస్టిండీస్ మొట్టమొదటిసారిగా వన్డే వరల్డ్ కప్ ఆడటం లేదు. ఇక ఇండియాలో నేటి నుంచి జరగనున్న వరల్డ్ కప్ కు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు.
అటు బీసీసీఐ పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు చేసింది. భారత్ ఫేవరెట్ అంటున్నప్పటికీ కూడా ఇంగ్లాండ్, ఆస్ట్రేలియాలు అలాగే న్యూజిలాండ్, పాకిస్తాన్ కూడా పటిష్టంగానే కనిపిస్తున్నాయి. వరల్డ్ కప్కు ముందు ఆస్ట్రేలియాతో జరిగిన వన్డే అయితే భారత క్రికెట్ ప్లేయర్లో పూర్తి స్థాయిలో ఆత్మవిశ్వాసాన్ని నింపింది. అటు బ్యాటర్లు ఇటు బౌలర్లు కూడా తమ సత్తాను చాటారు. ఈ కోవలో స్వదేశంలోనే ఈ మ్యాచ్ జరుగుతున్న నేపథ్యంలో భారత్కు కలిసి వస్తుందని క్రికెట్ అభిమానులు అయితే ఆశిస్తున్నారు. కెమెరామెన్ సత్యప్రసాద్తో శ్రీరామ్, రాజ్ న్యూస్, విశాఖపట్నం.